హలో అండి, అందరికీ నమస్తే. మేమైతే arunachalam వెళ్దామని ప్రిపేర్ అయ్యి బయలుదేరాము. ఇక్కడ హాయ్ చెప్తుంది చూడండి లక్ష్మి అక్క, మా అక్క ఫ్రెండ్, అలాగే మా అక్క. మా హాయ్ చెప్పు నువ్వు కూడా. మేమందరం కలిసి arunachalam అని బయలుదేరాము. మేము arunachalam వెళ్తూ వెళ్తూ ఏ ఏ గుళ్ళు దర్శనం చేసుకున్నాం అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మేము నెల్లూరులోని thalpagiri రంగనాథ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది చాలా పురాతనమైన temple అట, చాలా బాగుంటుంది. ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుందాం అనుకున్నాము. సరే అని చెప్పి బయలుదేరి వచ్చాము. ఒక్కొక్క చినుకైతే వర్షం పడుతూ ఉంది. నాలుగున్నరకి అలాగా దర్శనానికి పంపిస్తారన్నారు. మేము ముందుగా వచ్చేసి ఇక్కడ పువ్వులు, తులసిమాల, కొబ్బరికాయలు అమ్ముతున్నారు మెయిన్ ద్వారం దగ్గర. అవి తీసుకొని లోపలికైతే వచ్చేసాము. ఇలా లోపలికి వచ్చినప్పుడు చూడండి, ఇక్కడ మండపంలాగుంది, చాలా బాగుంది. ఇక్కడైతే పెయింట్ తోటి కలర్స్ తోటి ముగ్గులు అయితే చాలా బాగా వేశారు. నాకు బాగా నచ్చింది. చూపిస్తాను చూడండి, ఎంత పెద్ద ముగ్గులాగా కలర్స్ తోటి వేశారో. ఇలాగే ఎక్కువ ముగ్గులు వేసున్నారండి చాలా వరకు. ఇది లోపలికి వెళ్ళే ద్వారము. ఈ కనిపించే గోపురమే మెయిన్ temple. ఈ లెఫ్ట్ సైడే గుళ్ళోకి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడే అమ్మవారి చీరలు అయితే ఇక్కడ అమ్ముతున్నారు. ఇవి అమ్మవారికి పెడుతుంటారు కదా, ఆ చీరలు ఇక్కడ అమ్ముతూ ఉంటారంట. మేమైతే ఒక చీర తీసుకున్నాము, లక్ష్మక్క తీసుకుంది. ఈ చీర తీసుకున్న తర్వాత మేము దర్శనానికి అయితే వెళ్ళాము. చూడండి ముగ్గులు అయితే ఎలా వేసున్నారో. మాకు ఇటు సైడు మేము ద్వారం అని అనుకున్నాము, కానీ బ్యాక్ సైడ్ నుంచంట ఇలాగా ఉంది చూడండి. అది కూడా ఎందుకనేది నేను మళ్ళీ మీకు వీడియోలో చెప్తాను. ఇక్కడి నుంచి మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ రంగనాథ స్వామి అనేది ఇలా పడుకొని ఉండి దర్శనం అనేది ఇస్తారంట. చూడండి ఈ విధంగా పైన చూడండి గుళ్ళో ఎలా ఉందో. ఇక్కడి నుంచి అయితే గుళ్ళోకి వెళ్తున్నాము, కానీ అక్కడ వీడియో తీయడానికి కుదరదు కాబట్టి ఫోన్ అయితే నేను తీసుకెళ్ళట్లేదు. దర్శనం అయిపోయిన తర్వాత ఇలా బయటకు వచ్చాము. ఈ గుడి ఇంతకుముందు ఇటు సైడ్ నుంచి దర్శనానికి అయితే పంపిస్తారంట. ఇప్పుడు మేము బయటకు వస్తున్నాం కదా, అది చూడండి. ఈ గుడి కూడా చూపిస్తాను. ఇది ఎప్పుడో కట్టింది, పైన గోపురం ఇది. ఇక్కడ పెన్నా నది ఒడ్డున ఆనుకునే ఉంటుందండి ఈ గుడి. ఇప్పుడు కొత్తగా బ్రిడ్జి కట్టారు కాబట్టి చాలా బాగుంది.
సాయంత్రం ఐదు గంటలప్పుడు చల్లగా భలే ఒక్కొక్క చినుకు వర్షం పడుతూ చాలా బాగుంది ఈ ప్రదేశం అనేది. గుళ్ళో అయితే ఇంకా స్వామివారిని చూస్తూ ఉండాలనిపించింది. అక్కడ thalpagiri అంటే ఇలా పడుకొని స్వామివారు వెండి తొడుగుతోటి దర్శనమిస్తారు. ఇక్కడ కోనేరులాగా తామర పువ్వు చెట్లు కూడా ఉన్నాయి. అలాగే ఇంకో విషయం, మీకు ఇక్కడ గోశాల కూడా ఉంది. చూడండి, గోశాల ఇక్కడ చాలా బాగుంది. మేమైతే ఇక్కడ వీటికి మేత కూడా తినిపించాము. మమ్మల్ని చూసి ఒక్కొక్క ఆవు అయితే బయటకు వచ్చేస్తూ ఉంది. మా అక్క మా అమ్మ అలాగే తినిపిస్తున్నారు. చూడండి ఇవి ఎలాగొస్తున్నాయి బయటికి, అన్నీ బయటకు వచ్చేసాయండి. మేము కూడా తినిపించేసి వచ్చాము. చాలా సంతోషం అనిపించింది. అలాగే కొంచెం కొన్ని ఫోటోలు దిగి అయితే మేము బయలుదేరాము. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఏ గుడికి వెళ్ళామనేది ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. మళ్ళా మేమైతే తర్వాత kanipakam వచ్చాము. అప్పటికే నైట్ అయిపోయింది, అందుకని అక్కడే ఉండేసి ఉదయాన్నే నాలుగు గంటలకల్లా రెడీ అయ్యేసి ఐదున్నరకి దర్శనం అని చెప్పి చెప్పారు. అందుకని ఐదు గంటలకల్లా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. లైట్ వెలుతురులో kanipakam అయితే చాలా బాగుంది. కోనేరు అయితే లైట్లు వెలుగుల్లో ఎంత బాగుందంటే మీకు కూడా చూపిస్తాను చూడండి. మా వాళ్ళు అయితే ముందే వెళ్ళి ఫోటోలు కూడా దిగేస్తున్నారు. కోనేరు మధ్యలో వినాయకుడు విగ్రహము చాలా బాగుంది లైటింగ్ తోటి. చూశారు కదా, కోనేరులో విఘ్నేశ్వరుడు చాలా బాగున్నాడండి. లైటింగ్ వెలుతురులో చూడాలనిపిస్తూ అలాగే ఉన్నాము. కొంతసేపటికి దర్శనం టైం అయిపోయిందని వెళ్ళాము. అయితే ఏ గుళ్ళోకి వెళ్ళినా ఫోన్లు అయితే తీసుకెళ్ళనివ్వట్లేదండి. ఈ కోనేరు పక్కన దాటిన కోనేరు పక్కనే కౌంటర్ ఉంది, ఫోన్లు అక్కడ ఇచ్చేయమన్నారు. అందుకని అక్కడ ఇచ్చేసి వెళ్ళాము. దర్శనం అయితే బాగా జరిగింది. బయటకు వచ్చిన తర్వాత పక్కనే ఒక పాత శివాలయము ఇక్కడ ఉంది చూద్దామన్నారు. సరే అని చెప్పి శివాలయంకి వచ్చాము. అక్కడికి లోపల దర్శనానికి వెళ్తే అక్కడ కూడా ఫోన్ తీసుకొని ఇవ్వలేదు.
తర్వాత ఇక్కడైతే శివాలయంకి ముందు పార్కులాగా బాగా విగ్రహాలతోటి చాలా బాగా అనిపించింది. కానీ లోపల నుంచి అయితే ఫోటోలు అయితే తీసుకునిలేదు. మేము లోపల నుంచి వస్తున్నా కానీ మమ్మల్ని ఫోన్లు వాడనివ్వలేదు. అందుకని బయటకు వచ్చిన తర్వాత అయితే ఫోటోలు దిగాము, వీడియోలు చేసాము. కానీ మా వాళ్ళైతే ఒక్కొక్కళ్ళు దూరంగా ఉన్న అమ్మవారికి పువ్వు పెడుతూ ఎలా ఫోటోలు దిగారు చూడండి, భలే నవ్వొచ్చింది నాకైతే. Shivudu కి కాళ్ళ దగ్గరే దండం పెట్టుకుంటున్నట్టు, ఇలా అమ్మవారికి పూలు పెడుతున్నట్లు కెమెరాతోటి భలే చేశారండి. ఇలా ఫోటోలు దిగిన తర్వాత మళ్ళా బయలుదేరాము. ఇప్పుడైతే మేము సిరిపురం టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చూసారు కదా, ఇక్కడ సిరిపురం టెంపుల్కి వచ్చేటప్పటికి టెన్ థర్టీ అయింది. ఇటు సైడు తమిళ్లో అలాగే ఇటు సైడు ఇంగ్లీష్లో సిరిపురం అని రాసిందండి ఇక్కడ. ఇది మెయిన్ ద్వారము, కన్ కానీ ఇందులో నుంచి మనమైతే దర్శనానికి పంపించరు. చూడండి ఎంత బాగుందో సిరిపురం temple, చాలా బాగుంది. నాకైతే ఇక్కడ భలే బాగా నచ్చింది. వెళ్ళగానే అసలు గుళ్ళోకి చాలా పాజిటివ్ వైబ్రేషన్ లాగా అనిపించింది. చూసారు కదా, ముఖద్వారం లాగా ఎలాగా ఆర్చిలాగా భలే కట్టారు. ఇప్పుడు చూపిస్తుంది ఇదండి గోల్డెన్ టెంపుల్లోకి వే ఇట్నుంచే దారి ఉంది. కార్లు అయితే లోపల పార్కింగ్ చేసుకోవచ్చు అన్నారు. కానీ ఇక్కడి నుంచి వీడియో తీయడానికి లేదండి. ఈ ఎంట్రన్స్ అవ్వంగానే లెఫ్ట్ సైడే ఫోన్లు కౌంటర్ ఉంది, అక్కడ ఇచ్చేయమన్నారు. ఇచ్చేసాము. దర్శనం అయితే చేసుకొని వచ్చిన తర్వాత ఫోన్లు తీసుకున్నాము. ఇక్కడైతే భోజనాలు అన్నదానం ఎప్పుడు జరుగుతూ ఉంటుందంట ఈ గుళ్ళో. ఆ రోజు గురు పౌర్ణమి కావడం వల్ల భోజనాలు కూడా ఎక్కువ మంది అన్నదానం దగ్గర ఉన్నారు. మేము కూడా వెళ్ళి భోంచేసాము. ఇదైతే సిరిపురం టెంపుల్లోని అన్నదానం ఇందులోనే చేస్తారండి. మీరు కూడా వెళ్తే లెఫ్ట్ సైడ్ గుడిలో నుంచి బయటకు వచ్చేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుంది. కార్ పార్కింగ్ కూడా ఇక్కడేను. చూడండి ఇక్కడ ఇది అమ్మవారికి వాహనం, గోల్డ్ కలర్ షైన్ తోటి అమ్మవారి వాహనము. ఇందులోనే భోజనాలు కూడా పెడతారండి. ఇప్పుడైతే మేము బయలుదేరి arunachalam అయితే వచ్చేసాము. మనం గిరి ప్రదక్షిణ చేసే అరుణగిరి ఇదేనండి. ఈ అరుణగిరి చుట్టూనే అండి మనం గిరి ప్రదక్షిణ చేసేది. మేమైతే సాయంత్రం ఫోర్ థర్టీ కల్లా arunachalam అయితే వచ్చేసాము. కానీ arunachalam వచ్చిన తర్వాత రూములు ఎప్పుడైనా సరే పౌర్ణమికి వెళ్ళకూడదు. వెళ్ళకూడదని కాదండి, వెళ్ళాలి. కానీ ఆ రోజు క్రౌడ్కి అసలు చాలా ఇబ్బందులు అయితే పడతారు.
మేము అలాగే పౌర్ణమికి వెళ్ళాము. చాలా అయితే రూమ్స్ దొరకలేదు. అసలు కార్లు అయితే రెండు మూడు కిలోమీటర్ల అవతలే ఆపేస్తున్నారు. ఎక్కడ తిరిగినా రూములు లేవు. చూడండి పౌర్ణమికి ఎలా ఉందో. మేమైతే స్టార్టింగ్లోనే కర్పూరం వేసి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసాము. చాలా క్రౌడ్ ఉంది. పౌర్ణమి రోజు చంద్రుడు అలాగే గిరి చూడండి ఎలా ఉందో. అందరైతే ఇక్కడ ఫోటోలు తీస్తుంటే నేను కూడా తీశాను. అస్సలు విసికి ఇసుక వేస్తే రాలని జనం గిరి ప్రదక్షిణ రోజైతే. ఇలా చిన్నగా గబగబ నడుద్దామన్నా కానీ ఫుల్ క్రౌడ్ ఉన్నారు. అసలు మనకి స్పీడ్గా నడవడానికి కూడా ఈ వీడియోలో నేను స్పీడ్ పెట్టలేక అలా కనిపిస్తుంది, కానీ మామూలుగా అయితే ఎంత నడుద్దామన్నా కానీ ఫాస్ట్గా అయితే నడకైతే సాగలేదు. చిన్నగా నడుచుకుంటూ ఫోర్ ఫోర్ అయిందండి మేము గుడి దగ్గరికి వచ్చేలేకి. అప్పుడే దర్శనానికి వెళ్దాం అనుకున్నాము, కానీ ఎంతమంది జనం అంటే అస్సలు చూడండి దర్శనానికైతే వస్తే అసలు ఫుల్ క్యూ పెట్టారు. మామూలుగా అయితే గుళ్ళోకి డైరెక్ట్గా పంపిస్తారు ఈ రోజుల్లో అయితే, పౌర్ణమికి అయితే మాత్రం ఇలాగా క్యూలు పెట్టేసి పంపిస్తారు. మేమైతే దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఫోన్ తీసుకున్న తర్వాత ఈ వీడియో చేస్తున్నాము. అప్పటికే మేము దర్శనం అయిపోయి బయటకు వచ్చామండి. ఇక్కడైతే లడ్డు కౌంటర్ దగ్గర మా వాళ్ళు లడ్లు తీసుకుంటుంటే నేనైతే ఇక్కడ కొంచెం వీడియో చేశాను. Main Arunachala temple, main temple లోపల స్వామివారు ఉండే temple అండి ఇది. లోపల సైడు రాజగోపురము అవన్నీ దాటుకుని వచ్చిన తర్వాత లోపల ఉన్న మెయిన్ గుడి. ఇక్కడే ఆ అరుణాచల ఈశ్వర స్వామి ఉండే temple ఇది, మెయిన్ temple. ఇంకా మేము ఇక్కడ లడ్లు తీసుకొని బయటకు అయితే వచ్చేసాము. కానీ ఈ గుడి చాలా పెద్దదండి. చాలా గాలి గోపురాలు, అంటే మెయిన్ రాజగోపురం అట్లా ఉత్తరం ఒక గోపురము, దక్షిణము గోపురం అలా ఉన్నాయి. మీరు ఎప్పుడైనా దర్శనానికి వెళ్తే ఉత్తరం గోపురం నుంచి లోపలికి వెళ్తే ఫాస్ట్గా దర్శనం అవుతుందంట. మేము అందుకే అలాగే ఉత్తరం గోపురం దగ్గరికి వెళ్ళి దర్శనానికి అయితే వెళ్ళాము. ఇలా ఈ గోపురం నుంచి బయటకు వచ్చేసాము. మేము దర్శనం చేసుకుని వస్తూ ఉంటే టోపీ అమ్మవారు అయితే ఉంటుందంట. కానీ ఎదురైతే మంచిదన్నారు. కానీ ఆమెను మేము చూసాం, కానీ దగ్గరికి వెళ్ళేలోపు గబగబా అయితే వెళ్ళిపోయింది. సెక్యూరిటీ వాళ్ళు అయితే రానివ్వలేదు. దూరం నుంచి అయితే లక్ష్మక్క ఫోన్లో ఇలా తీసింది అమ్మవారిని. టోపీ అమ్మవారంట ఈమె. ముందుకెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా మంచిదంట. కానీ మాకు అవకాశం కుదరలేదు ముందుకెళ్ళి దర్శనం చేసుకోవడానికి. ఆ తర్వాత మేమైతే విష్ణు kanchi వచ్చామండి. ఇక్కడ కూడా ఏ గుడికి వెళ్ళినా కానీ స్వామి మెయిన్ గుళ్ళోకైతే మనం ఫోన్లు అయితే తీసుకెళ్ళలేము.
ఇక్కడ పురాతనమైన మండపం ఉంది. చాలా స్తంభాలు కూడా ఉన్నాయి. అంటే అప్పుడు పాతకాలంలో రాయితో చెక్కుతారు కదా, అలాగా డిజైన్స్తో చెక్కిన మండపం అని మండపం ఇది చాలా బాగుంది. అలాగే ఇది మెయిన్ గుడి అండి. ఇందులోకి మేము దర్శనానికి వెళ్ళిపోయాము. దర్శనంకి అయితే వెంకటేశ్వర స్వామి దర్శనం బాగా అయింది. ఆ తర్వాత kanchi కామాక్షమ్మ టెంపుల్కి వచ్చాము. ఇక్కడైతే అసలు నేను ఫోన్ తీయలేదు. ఇంకా ఈ గుళ్ళో అయితే దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత పక్కనే మేము వస్తుంటే దారిలో కోనేరు కనిపించింది. అక్కడ ఫోటోలు తీసుకొని మేమైతే ఇంటికి బయలుదేరామండి. మా ఈ arunachalam టూరు ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.